ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రపంచ వాంగ్మయములో శ్రీమద్ రామాయణ మహాకావ్యం మహోజ్వలమైన సాహిత్య సృష్టి. ఈ రామాయణం అనేది ఒక సాహితీ సాగరం. ఆ సాగరములో మునిగి రత్నాలు దోచుకోని కవి లేడంటే అతిశయోక్తి కాదు. ఎంతమంది ఎన్ని రకాలుగా దోచుకున్నా దాచుకున్నా ఆ తేనె పట్టు నుండి తేనె స్రవిస్తూనే ఉంటుంది. రామాయణ మహాకావ్యములో శ్రీరాముడు భగవదవతారమే అన్న సూచనలు ఎన్నున్నా అవేవీ మనకు పట్టక అతడు మనలాంటి మనిషి అని అనిపిస్తాడు. తండ్రికి కొడుకుగా, తమ్ముళ్లకు అన్నగా, భార్యకు భర్తగా, నమ్మిన వారికి ప్రాణమిత్రునిగా ఉంటూ ఆత్మానం మానుషం మన్యే అని మన హృదయ తంత్రులను మీటి మనకు చేరువవుతాడు. భయంకర రాక్షస స్త్రీల మధ్య ఉండి త్రిలోక రాజ్యాన్ని పాదాక్రాంతము చేస్తానంటే తన ఎడమకాలి గోటితో సమానంగా భావించి చీత్కరించి భర్త అడుగుజాడల్లో నడిచిన మహాసాధ్వీమణి జానకి. అందుకే సీతాయాహ చరితం మహత్ అంటారు. ఆదికవి వాల్మీకి మహర్షిచే సృష్టించబడిన రామాయణ కావ్యములోని పాత్రలన్నీయు మానవ జీవితానికి మార్గదర్శకములై భాసిస్తూ ఉంటాయి. రామాయణములో సీతారామ హనుమ మొదలైన ప్రధాన పాత్రలే కాకుండా క్షణకాలం కనిపించి మాయమైన పాత్రలు కూడా గొప్ప సందేశాన్ని మనకు అందించాయి. ఆలోచించినట్లయితే రామాయణంలోని నేపథ్య కథే మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆకాశములో ఎగురుతూ ఆనందించే పక్షులను వెంటాడి వేటాడే ఒక బోయవాడేంటి? క్రౌంచ పక్షుల ఎడబాటును భరించలేక శోకములో శ్లోకం పుట్టించి వాల్మీకి మహర్షిగా మారడమేంటి? జన్మతః కిరాతుడు, అతి సామాన్యుడు తన క్రూర ప్రకృతిని విడిచిపెట్టి కరుణాంతరంగుడై సర్వ జగత్తుచే పూజింపబడే రామాయణ రచనా చాతుర్యం పొందడమంటే ఇది కేవలం తిరగవేయబడి పలకబడిన మరా మరామ రామ శబ్ద మహిమగాక మరొకటి కాదు. ఆదర్శ దంపతులైన సీతారాముల నామాక్షరములు ఆసేతు హిమాచలం ఆబాల గోపాలానికి చిరపరిచితములు. భారతదేశములో దాంపత్యమనేది ఒక పవిత్రమైన ప్రేమమయమైన భావబంధము.
భర్త సన్నిధిలోనే భార్యకు సంతోషం. భర్తకు సహాయ సహకారాన్ని అందించి అతనిని ఆరాధించుటలోనే భార్యకు తృప్తి. రామాయణములో సీతాదేవి ఇటువంటి ఆదర్శవంతమైన పాతివ్రత్యమును కలిగి ఉంటుంది. కైక కోరిన వరాలలో సీతాదేవి కూడా అరణ్యవాసం చెయ్యాలని నియమం లేదు. అయినప్పటికీ భర్త క్షేమాన్ని కోరుకున్న సీత పద్నాలుగు సంవత్సరములు వనవాసానికి సిద్ధపడింది. కష్టమైన సుఖమైన భర్త ఎక్కడో భార్య కూడా అక్కడే అనే నియమాన్ని పాటించింది. ఆధునిక కాలములో అతి చిన్న విషయాన్ని కూడా భర్తతో పోట్లాడి సహనాన్ని కోల్పోయి తన పుట్టినిల్లే తనకు శ్రేయస్కరమని భావించే నేటి మహిళలకు సీతాదేవి ఒక ఆదర్శవంతమైన భార్యగా దర్శనమిస్తుంది. అధర్మవర్తనులై అక్రమార్జనాపరులై ఇంద్రియ నిగ్రహం కోల్పోయి ఇన్ను మున్ను గానక వివేక భ్రష్టులైన రావణుల్లాంటి పురుషాధములు దశ దిశలా విజృంభిస్తుంటారు. అటువంటి వాళ్లకు రాముడు లాంటి ఒక మహాత్ముడు ఉద్భవిస్తాడు. ఎప్పుడో ఒకప్పుడు మన ప్రాణాలను హరిస్తాడని ప్రబోధించడానికే రామాయణములో రాముని అవతారం. శ్రీరామచంద్రుని జీవితం క్షీరసాగర మథన కల్పం. పురుషోత్తముడైన రాముడు తన జీవితములో హాలాహల సదృశమైన అనేక సంఘటనలను ఎదుర్కొని అమృతమయమైన కీర్తిని సంపాదించాడు. లోక కళ్యాణం కోసం స్వార్థాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని స్థాపించి మానవాళిని ధర్మ మార్గములో నడిపించిన ఆదర్శ మానవుడు ధర్మమూర్తి మన శ్రీరామచంద్రుడు. అందుకే శత్రువైన మాయావి మారీచుడు కూడా రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడు అని ప్రశంసిస్తాడు. స్నేహం దయాంచ సౌఖ్యం చ యదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యథ అనే మాటలు శ్రీరామచంద్రుని నిస్వార్థ భావన, ప్రజా సంక్షేమాన్ని కాంక్షించే ప్రభు యొక్క బాధ్యతను గుర్తు చేస్తాయి. మహాజన సమక్షములో అగ్నిసాక్షిగా అర్ధాంగిగా స్వీకరించి పద్నాలుగు సంవత్సరములు వనవాస క్లేశములు అనుభవించిన సీతను పరిత్యజించడం కూడా శ్రీరాముని ప్రభు ధర్మ పరాకాష్ఠకు గొప్ప నిదర్శనము. కనుకొనే అట్టి పురుషోత్తముడైన రామచంద్రుడు తన వ్యక్తిత్వంచే భగవంతునిగా కీర్తించబడుచున్నాడు. ప్రభుభక్తి పరాయణుడు, వేద వేదాంగ పారంగతుడు, మహామేధావి శ్రీరామ భక్తుడైన ఆంజనేయుడు తన కార్యదీక్షా దక్షతను లోకానికి ప్రబోధిస్తాడు.
అట్లే లోకములో కామ వ్యాహం వ్యామోహంతో స్త్రీలోలురైన పురుషుల వలె స్వీయ ప్రయోజనం కొరకు తరతమ భేదము లేక జీవితాలను నాశనం చేసే స్త్రీలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. వారి దారుణమైన దుర్మార్గమైన ప్రవర్తనతో చరిత్రహీనులుగా మిగిలిపోతూ ఉంటారు. అటువంటి స్త్రీ చరిత్ర జ్ఞాపకమే శూర్పణఖ పాత్ర. స్వయంగా అందవికారి అయిన ఆ రాక్షస స్త్రీ సీతారాముల దాంపత్య సౌందర్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించి విషం కలిపిన అమృతమయమైన మాటలతో రెచ్చగొట్టి తన అన్న రావణాసురుణ్ణి వాడి యొక్క జీవితాన్ని నాశనం చేసింది. మార్గములో స్వేచ్ఛగా నడుస్తున్న రథానికి శీల ఊడితే ఉపకారశీలురైన కొంతమంది గమనించి దానికి శీల తగిలించి రాబోయే ప్రమాదాన్ని నివారిస్తారు. ఇది లోక సహజం. మరికొంతమందిని గమనిస్తే చక్కగా నడుస్తున్న రథానికి శీల పెరికి ప్రమాదాన్ని కల్పించి ఆనందిస్తుంటారు. అటువంటి వారికి ఉదాహరణ మంథర. రాజమార్గములో హాయిగా విహరించే రామ జీవితాన్ని అరణ్య మార్గం పట్టించిన సమర్థురాలు మంథర. భర్త సంస్కారహీనుడైనా, కామశీలుడైనా, గుణహీనుడైనా సరే అతనిని ఆరాధించుటలోనే పతివ్రతలైన స్త్రీలు తృప్తి చెందుదురని మనుప్రోక్త మార్గాన్ని అనుసరించి నీటిలోని తామరతూడు వలె జీవితాన్ని గడిపిన మహాసాధ్వీమణి మండోదరి. బుద్ధి కౌశలము కలిగిన భార్య మాటలను వివేకహీనుడై పెడచెవిన పెట్టినట్లయితే ఆ భర్తకు నాశనమే మిగులుతుందని ప్రబోధిస్తుంది వాలితారల చరిత్రము. అట్లే భర్త యొక్క మహోన్నత స్థితికి, గొప్ప కీర్తికి తన భార్య యొక్క సంపూర్ణ సహకారమే ప్రాణభూతమైనది. అటువంటి భార్య యొక్క లోకోత్తరమైన నిస్వార్థ భావనయే భర్తకు హిమాలయాలంతటి ఔన్నత్యాన్ని సంపాదించి పెడుతుందనడానికి ఊర్మిళాదేవి ప్రత్యక్ష నిదర్శనం. సమాజములో పరస్త్రీల విషయములో ఎలా ప్రవర్తించాలి అన్న ప్రశ్నకు రామాయణములో లక్ష్మణుని పాత్ర సమాధానమిస్తుంది. సీతను అన్వేషిస్తూ వెళ్తున్న రామలక్ష్మణులకు సుగ్రీవునితో స్నేహం ఏర్పడుతుంది. అప్పుడు సుగ్రీవుడు, రామచంద్ర, ఈ మధ్య ఒకనాడు ఆకాశ మార్గము గుండా వెళ్తూ ఆర్తనాదం చేసుకుంటూ ఒక స్త్రీ నగల మూటను ఈ ఋష్యమూక పర్వతంపై విడిచినది అని చూపించగా, జానకీ విరహ వేదనతో అన్యమనస్కుడైన రాముడు ఆ బాధ్యతను తన సోదరుడైన లక్ష్మణుడికి పురమాయిస్తాడు. నగల మూటను పరిశీలించిన లక్ష్మణుడు, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. రామచంద్ర, ఈ మణిహారం ఎవరిదో తెలియదు, ఈ చెవిపోగులు కూడా నేను ఎరుగను, కానీ ఈ కాళ్ళ పట్టీలు మాత్రము సాక్షాత్తు సీతమ్మవారివే. నిరంతరం ఆ మహాతల్లి పాదములకు నమస్కరించినందున పోల్చగలిగాను అని సమాధానమిస్తాడు. స్త్రీజాతిని ఎలా గౌరవించాలి, శీల సంపదకు భారతీయ సంస్కృతిలో ఎటువంటి ప్రాధాన్యత కల్పించబడింది అనేది లక్ష్మణుని పాత్ర ద్వారా వ్యక్తీకరించబడింది. ఈ విధంగా వాల్మీకి మహర్షిచే రచింపబడి ఆది కావ్యంగా భాసించుచున్న శ్రీమద్ రామాయణ మహాకావ్యం నిత్య నూతన చైతన్యోపేతమైన నవ సమాజాన్ని, సంస్కారశీల సమాజాన్ని సృష్టించడానికి మర్యాదా పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని పరమ పవిత్ర చరిత్ర కనుమరుగైపోతున్న మానవతా విలువలను సంరక్షించి సీతారాముల కళ్యాణం చూడముచ్చటగా వెలుగొంది ఆచంద్ర తారార్కం భాసిస్తూ రామాయణ సంస్కృతి మన జీవనాడులలో నిరంతరం ప్రవహించాలని ఆశిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.